హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం అనంతపూర్ మార్కెట్లో అనేది ఉన్నాం. అనంతపూర్ మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం మేకలు మేకపోతులు బేరం, మేకలు మేకపోతులు వాటి ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు అనేది జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ అనంతపూర్ జిల్లా అనంతపూర్ టౌన్లోనే బ్రదర్. అనంతపూర్ జిల్లా అనంతపూర్ టౌన్లోనే మనకి గుత్తి గుత్తికి వెళ్ళే రోడ్లు అనేది మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది మనకి ఉంటుంది. ఈ వారం మనకి మార్కెట్లో వచ్చి మేకల కట్టలు మేకపోతులు కట్టే చాలా అయితే వచ్చున్నాయి. మన గూడూరు మార్కెట్లో రేట్లకి ఇక్కడ రేట్లకి ఏదైనా డిఫరెంట్ ఉందా, రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకొక రీజన్ ఏంటంటే నిన్న మొన్న చూశాను, కామెంట్లో పెట్టారు మన అన్న వాళ్ళు, నిన్న వీడియోలో నేను అనుకుంటాను, అన్న ఎప్పుడు ఆ గూడూరు మార్కెట్ వీడియోస్ చేస్తారా, బయట మార్కెట్లోకి వెళ్ళరా, ఆ నెల్లూరు జుడిపే కాకుండా వేరే బ్రీడ్ కూడా చూపించమని అడిగారు. ఖచ్చితంగా మీకోసం నేను ఇప్పుడు అనంతపూర్కి వచ్చినా ఇక్కడే రెండు మూడు మార్కెట్లు అనేది ఉన్నాయి. ఆదివారం వచ్చి ఇంకేదో పీలేరు మార్కెట్ ఉంది, పీలేరుకి అనేది వెళ్ళడం లేదు. ఇక్కడ సోమవారం వచ్చి పత్తికొండ సంత ఉంది, ఆ సోమవారం వచ్చి ఇంకొకటి ఏదో మార్కెట్ ఉంది. ఇంకా తర్వాత మంగళవారం కదిరి మార్కెట్. మంగళవారం వరకు ఈ చుట్టుపక్కల ఏరియాలోనే ఏదైనా ఫార్మ్స్ అనేది ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఫార్మ్స్ ఎవరైనా విజిట్ చేసుకోవాలి అనుకుంటే మీ ఫామ్లో ఎన్ని జీవాలు ఏంటి అనేది మనం విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మీ దగ్గరలో ఈ అనంతపూర్ దగ్గర అనంతపూర్ జిల్లాకు దగ్గరలో కానీ, మదనపల్లి కదిరి దగ్గరలో కానీ, ఇట్లా కర్నూలు దగ్గరలో ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి ఫార్మ్స్ ఉండి అన్న మన ఫార్మ్స్ ఉన్నాయి విజిట్ చేయండి అని ఎవరైనా ఉంటే కాల్ చేయండి అన్న. ఎందుకంటే కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకునే వాళ్ళకి చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. కాబట్టి ఫామ్ విజిట్ చేసే వీడియోలో ఆ వీడియోస్లో కొన్ని డౌట్లు అనేది క్లియర్ చేసుకోవాలి. కాబట్టి ఫార్మ్స్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేసే కాల్ చేశారంటే నేను మీ ఫార్మ్స్కి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, నేను లోపలికి వెళ్ళి అయితే మనకి మార్కెట్ వీడియోస్ అయితే తెలుసుకుందాం, అంటే రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అసలు ఈ రోజు మార్కెట్కి రావడానికి రీజన్ ఏంటంటే మన సబ్స్క్రైబర్ విజయవాడ నుంచి అయితే మన అన్న వాళ్ళు అనేది కాల్ చేశారు, వెంకీ ఇట్లా మనకి ఒక వంద పొట్టేలు పిల్లలు కావాలి, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేలు పిల్లలు అనేది అన్న వాళ్ళ కాన్సెప్ట్. పల్లెల్లో కానీ ఫామ్లో కానీ కావాలని అన్నారు. అన్న పల్లెల్లో ఉన్నాయి కానీ ఒకేసారి వంద పొట్టేలు అనేది కష్టం అన్న, ఒక ఫామ్కి నేనే పంపించున్నాను, మొత్తం నూట పద్నాలుగు పొట్టేలు పిల్లలు అనేది పంపించున్నాను. ఆ పొట్టేళ్ళు అనేది ఉన్నాయన్న, పిల్లలు అయితే బాగున్నాయి, వాళ్ళు సేల్ పెట్టాలనుకుంటున్నారు అంటే అన్న నా మీద నమ్మకంతో సరే వెంకి ఆ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి బాగున్నాయి పంపించమంటే లోడ్ అనేది పంపించు, అమౌంట్ అంతా వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్లేషన్ చేస్తానని అన్న వాళ్ళు చెప్పారు. అన్న వాళ్ళ కోసమే నైట్కి నైటే బయలుదేరి అనంతపూర్కి అనేది వచ్చాను. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత మార్కెట్ చూసుకొని ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ పొట్టేళ్ళు అనేది లోడ్ అనేది పంపించాలి అన్న వాళ్ళకి. ఈ మార్కెట్ వీడియోస్ అయిపోయినాక ఆ మనం లోడ్ ఎత్తే వీడియో కూడా వస్తుంది, ఆ పొట్టేలు పిల్లలు ఎలా ఉన్నాయి ఏ రేటుకి ఇప్పించారు అనేది ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఓకేనా, ఇప్పటికే మనం ఎక్కువ మాట్లాడేసాం, లోపలికి వెళ్ళేసి రేట్లు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం.
ఓకే, ఇక్కడ స్టార్టింగ్లో మనకి ఒక పెద్ద మేకల కట్ట అనేది ఉంది. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. మేకలు అయితే కొంచెం బాగున్నాయి, లేత రకం మేకలే ఉన్నాయి. సూటు మీద అనేది ఉన్నాయి మేకలు, మ్యాక్సిమం అన్ని సూటు మీదే ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అది ఒకసారి అయితే అన్న వాళ్ళని అడుగుదాం. ఇక్కడ ఎవరున్నారు అన్న వాళ్ళు, ఎట్ట పోయారు? మన ఈ కట్ట అయితే పిల్లలు పిల్లలు అనేది లేవు, మొత్తం మనకి సూటు మీద అనేది ఉన్నాయి. మేకలన్నీ సూటు మీద అనేది ఉన్నాయి. నాకు తెలిసి టీన్స్ మేకలు కూడా ఉండొచ్చు ఇవి. ఆ ఎర్ర మేక అనేది మనకి రెండు పిల్లలు పెట్టేదానికి అవకాశం ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇవి ఇరవై ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు ఉన్నాయి. ఏం చెప్తున్నా కట్ట మీద జత అయితే?
ఇరవై ఏడు వేలు చెప్పినాం, పదమూడున్నర.
పదమూడున్నర అయితే మేకనని చెప్తున్నాం, జత ఇరవై ఏడు వేలు చెప్తున్నాం. ఎన్ని ఉన్నాయి కట్ట? ఎన్ని ఉన్నాయన్నా?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు. ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం ముప్పై నాలుగు మేకలు బెదర్. మొత్తం వచ్చేసి మనకి ముప్పై నాలుగు మేకలు అనేది కట్ట అనేది ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై ఏడు వేలు బెదర్. అంటే ఒక్కొక్క మేక పదమూడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కూడా బేరం చేసుకుంటే ఒక రేటుకి అనేది వస్తాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై ఐదు కిలోలు బెదర్. ఇరవై ఐదు కిలోలు ముప్పై మధ్యలో, ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే సూటి మీద అనేది ఉన్నాయి కాబట్టి మనకి లైవ్ వెయిట్ అనేది రావచ్చు. మేకలు అనేది మనకి నిండు సూటి మీద అనేది ఉన్నాయి. ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ కట్ట కట్ట అనేది కొనేవాళ్ళు లేరు. ఇక్కడ ఒక జత రెండు జతలు అనేది కొనేదానికి ఉండేది ఉంటుంది. ఇక్కడ మనకి కట్ట మీద అయితే మనకి ఇరవై ఏడు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. అక్కడక్కడైతే కొన్ని కట్టలు ఉన్నాయి. ఆ మేకల కట్టల దగ్గరికి వెళ్దాం. చాలా వరకు అయితే కట్టలు ఉన్నాయి. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి రేట్ ఏం చెప్తున్నారు ఏంటనే చూద్దాం. ఇక్కడైతే మీడియం సైజు మరకల బ్రదర్, ఇవి వచ్చేసి మీడియం సైజు మరకల కట్ట. ఇవి వచ్చేసి మనకి మీడియం సైజు మరకల కట్ట అనేది ఉన్నాయి. లేత రకం కట్ట అయితే కొంచెం మీడియం సైజు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక లైవ్ వెయిట్ ఎత్తుకుంటే ఇరవై కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కూడా సూటి మేకలే, ఇవి కూడా సూటి మరకలు. ఒక ఈత రెండు ఈతలు ఎన్నో మరకలు అవి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. నా ఎన్ని ఉన్నాయి నా కట్ట?
పద్దెనిమిది ఉన్నాయన్నా.
పద్దెనిమిది ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
పదిహేడు వేలు ఎన్ని చెప్పిన, ఇన్నూరు చెప్పిన, ఇన్నూరే
పదిహేడు వేల పదిహేడు వేల ఎనిమిది వందల ఇన్నూరు అంటే వంద, ఆహా పదిహేడు వేల రెండు వందలు.
రెండు వందలు.
ఓకే ఓకే, నీకు ఎన్ని ఉన్నాయి? పద్దెనిమిదా? పద్దెనిమిది ఉన్నాయి. ఓకే, నీ కట్ట అనేది మనకి పద్దెనిమిది మరకలు ఉన్నాయి కదా. పద్దెనిమిది మరకలు సూటి మీద అనేది ఉన్నాయి. లేత రకం కట్ట, మీడియం సైజ్ మేకలు. కట్ట అనేది మనకి కట్ట మీద జత అనేది మనకి పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల రెండు వందలు. ఇక్కడ బేరం అనేది ఉన్నూర్లు రెండూర్లు అనేది మనకు అర్థం కాలేదు. అంటే ఇక్కడ వీళ్ళు భాష వేరే ఉంటుంది, మనది వేరే ఉంటుంది. ఇక్కడ వీళ్ళు భాష ఇన్నూర్లు ఏదో చెప్పాడు ఆయన, నాకు అర్థం కాలేదు. పదిహేడు వేల రెండు వందల బేరం జత అనేది మనకి పదిహేడు వేల రెండు వందలు అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పదిహేను వేలు ఏడున్నర వెయ్యి ఆ మధ్యలో రావచ్చు. మరకలు మంచి సైజు మరకలు, రేట్ అయితే పర్లేదు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఒక కట్ట అనేది ఉంది. ఇక్కడ ఒక మేకల కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి కూడా సూటి మేకలే వస్తాయి. ఇవి కూడా మనకి ఒక మూడు ఈతలు నాలుగు ఈతలు అనేది ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
పద్దెనిమిది వేలు చెప్తానా?
ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇరవై
ఇరవై మేకలు ఉన్నాయి. జత ఏం చెప్తున్నా?
పద్దెనిమిది వేలునా?
జత పద్దెనిమిది వేలు చెప్తున్నాం. మార్కెట్ ఎలాంటి ఉంది, చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి మేకల కట్టలు. ఓకే, నేను వచ్చేసి మనకి మొత్తం పద్దెనిమిది మేకలున్నా, ఇరవై మేకల
ఇరవై మేకలు జత పద్దెనిమిది వేలతో.
జత పద్దెనిమిది వేలతో. ఓకే, ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకలు వేరు. ఇవి వచ్చేసి మనకి ఈ కట్ట అనేది ఇరవై మేకలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్. ఇక్కడ మనకి అనంతపూర్ మార్కెట్లో మేకలకి రేట్లు కొద్దిగా తక్కువగానే అనిపిస్తున్నాయి. మన గూడూరు మార్కెట్లో కంటే గూడూరు మార్కెట్లో ఇరవై వేలు పైన చెప్తున్నారు. స్టార్టింగ్లో మాత్రం ఒక కట్ట ముప్పై నాలుగు ఏమో చెప్పారు కదా, అవి మాత్రం మనకి ఇరవై ఏడు వేలు కొద్దిగా రేట్ ఎక్కువ చెప్పాడు. ఎందుకంటే మేకలు కూడా బాగానే ఉన్నాయి. కానీ ఈ కట్ట ఆ ఎదురుగా కనిపించే మరకల కట్ట రీజనబుల్ రేటే పదిహేడు వేల రెండు వందల ఆ బ్యాచ్ చెప్పారు. ఇవి వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇరవై మేకలు జత అనేది మనకి, జత అంటే ఇక్కడ రెండు మేకలు, కట్ట కట్ట కాదు సార్, జత అంటే రెండు మేకల గురించి చెప్తాను. ఆ కట్ట అనేది ఎన్ని ఉన్నాయని చూపిస్తున్నాను. ఇక్కడ జత అనేది మనకి రెండు మేకలు కలిపి తొమ్మిది వేలు, ఒక్కొక్కటి తొమ్మిది వేలు అని చెప్తున్నారు. అంటే జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పదహారు పదిహేడు పదహారు పదిహేను ఆ మధ్యలో అనేది రావచ్చు. ఓకే, ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, మేకల కట్ట, కొంచెం పెద్ద కట్ట కూడా ఉంది. ఆ కట్ట కూడా ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మేక పోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లోకి. ఫస్ట్ మేకలు చూద్దాం, తర్వాత మేక పోతులు అనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి మేకలు ఉన్నాయి, పిల్లలు అనేది ఒక పిల్ల కనిపిస్తుంది. ఈ మేక కట్టలో ఒక పిల్ల అనేది ఉన్నాయి. ఈ మేకలు అనేది ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇరవై కిలోలు ఈ సూటు మేకలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి సూటు మేకలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. ఏమన్నా మార్కెట్ లేనట్టుందన్నా? మార్కెట్ లేనట్టుందా? ఎన్నన్నా కట్ట?
అన్ని ఇరవై ఎనిమిది ఉన్నాయన, రెండు పిల్లలు ఉన్నాయి.
ఇరవై ఇరవై ఎనిమిది మేకలు, రెండు పిల్లలు.
నన్ను ముప్పై అనుకో.
సర్లే, ఏం చేస్తున్నా జత?
ఈ పదహారు ఎనిమిది చెప్పినాను.
పదహారు వేల ఎనిమిది వందల. కానీ బేరాలు లేవు. ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదా ఇరవై ఎనిమిది పెద్ద మేకలు అనేది మనకి ఇరవై ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది మాత్రం రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఆ కట్ట మీద అనేది మనకి జత అనేది మనకి పదహారు వేల ఎనిమిది వందలు, పదహారు వేల ఎనిమిది వందలు అనేది బేరం చెప్తున్నాం. బేరం చేసుకుంటే మనకి పద్నాలుగు వేలు పద్నాలుగున్నర జోడీ అనేది వస్తాయి. ఎందుకంటే పర్ల రేట్లు అయితే మాత్రం అనంతపూర్ మార్కెట్లో మన గూడూరు మార్కెట్ మైదుకూరు సంతలే కంటే అనంతపూర్ సంతలో మనకి మేకల కట్టలు అనేది కొంచెం రీజనబుల్ రేటుకే అనిపిస్తున్నాయి. ఇంకా మేక పోతులు కూడా రేట్లు ఎలా ఉన్నాయో అది కూడా చూద్దాం. ఇంకొక రెండు కట్టలు మేకల కట్టలు చూపిస్తాను. ఎందుకంటే మార్కెట్ అయితే పెద్దగా లేదు, రేట్లు కూడా కొంచెం రీజనబుల్ రేట్లో చెప్తున్నారు. బేరాలు చేసుకుంటే ఇంకా తగ్గేదానికి అవకాశం ఉంది. ఇంకా మేకల కట్టలు అనేది ఇంకొక రెండు కట్టలు అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి మేక పోతుల కట్టలు కూడా ఉన్నాయి. అవి మేకపోతుల రేట్లు ఎలా ఉన్నాయని కూడా చూద్దాం ఒకసారి.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేకల కట్ట అనేది ఉంది, ఒక చిన్న కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మేక పోతులు అనేది ఎక్కువ వచ్చింది మార్కెట్లోకి. చాలా వరకు ఇక్కడ అన్ని మేక పోతులే ఉన్నాయి. ఈ మేకల కట్ట చూపించిన తర్వాత మేక పోతుల రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేకల కట్టలు కూడా వచ్చున్నాయి అక్కడ. మేకలు అయితే నాలుగైదు కట్టలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ముందు ఫస్ట్ మేకలు చూద్దాం, తర్వాత మేక పోతులు ఎక్కువ ఫుల్గా వచ్చున్నాయి. మేకల కట్టల కంటే మేక పోతుల కట్టలు అనేది ఎక్కువ వచ్చున్నాయి. ఈ చిన్న కట్ట ఎంత ఏం చేస్తున్నారో చూద్దాం. తర్వాత మేక పోతు పిల్లల కట్టల దగ్గరకైతే వెళ్దాం, అక్కడ రేట్లు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి సూటు మీద అనేది ఉన్నాయి. మేకలు అనేది మరకలు బ్రదర్, మేకలు కూడా కాదు మరకలు, చిన్న సైజు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
పద్దెనిమిది వేలు చెప్పిన.
జత పద్దెనిమిది వేలు చెప్తున్నా. ఓకే, నీ కట్ట అనేది మనకి పన్నెండు మేకలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పన్నెండు మేకలు అనేది ఉన్నాయి. మేకలు అనేది ఒక మూడు మాత్రమే ఉన్నాయి, మిగతా ఈ మరకలు అనేది వస్తాయి. ఇవి కూడా సూటు మీద ఉన్నాయి. ఈ మరక కూడా మనకి సూటు మీద అనేది ఉన్నది. జత అనేది మనకి పద్దెనిమిది వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది ఉన్నది. ఇంకా మేకపోతులు అయితే చూద్దాం. చాలా వరకు ఈ మొత్తం మేకపోతులే ఉన్నాయి. ఆ ఇంకా మేకపోతుల రేట్లు ఏంటనే చూద్దాం. మధ్యలో ఇంకా మేకల కట్టలు కనబడితే మేకల కట్టలు కూడా చూపిస్తాను. అక్కడ మనం ఫస్ట్ ఆ కట్ట చూద్దాం, తర్వాత వచ్చి ఏడొక కట్ట ఉంది, తర్వాత దాని పక్కన ఇంకో కట్ట ఉంది. ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళి రేట్ ఎలా ఉందనేది తెలుసుకుందాం. ఇవి వచ్చేసి మరకల, ఇవి మరకల పోతుల రెండు మిక్సింగ్ ఉన్నాయి. మేకలు ప్లస్ మరకలు రెండు మిక్సింగ్ అని ఉన్నాయి. పోతులే కదా బ్రదర్. ఈ కట్ట మనకి మేకలు ప్లస్ మరకలు రెండు ఉన్నట్టున్నాయి బాబాయ్. పోతులు మరకలు రెండు ఉన్నట్టున్నాయి, మిక్సీ కలిపాయా?
ఉన్నాయి.
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
చూడు, చూసుకో.
వీడియో కోసం, రేట్ కోసం. జత ఏం చెప్తున్నావు వాళ్ళే?
పదిహేడు ఐదు చెప్తాను.
పదిహేడు వేల ఐదు వందలా? ఎన్ని ఉన్నాయి బాబాయ్ కట్ట?
పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది ఉన్నాయి. మేకలు పోతు పిల్లలు మరకలు అన్నీ కలిపి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మరకలు ఉన్నాయి ప్లస్ మేక పోతులు అనేది ఉన్నాయి, మిక్సింగ్ కలిపి అనేది ఉన్నాయి. కట్ట కట్ట అనేది మనకి పంతొమ్మిది అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదిహేడున్నర వెయ్యి, పదిహేడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన మనం ఫస్ట్ మేకల పోతుల వరకే చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతుల కట్ట. ఈ కట్ట అనేది దగ్గర దగ్గర ముప్పై పోతులు దాకా ఉంటాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. నాకు తెలిసినంత వరకు four months five months brother, six months అనేది లేవు. నాలుగు నెలలు ఐదు నెలలు పోతు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదిహేను పదహారు కిలోలు బ్రదర్. పదిహేను పదహారు పెద్దవి ఉన్నాయి, చిన్నవి అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద మనకి పదిహేను పదహారు కిలోలు అనేది వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. నా ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
ముప్పై నాలుగు ఉన్నాయి.
ముప్పై నాలుగు ఉన్నాయా? ఏం చెప్తున్నా రేటా?
పదహైదున్నర పదహైదున్నర.
పదిహేనున్నర వెయ్యి చెప్తున్నాం. బేరం ఫైనల్ చేసుకుంటే పద్నాలుగు పద్నాలుగున్నరకు వచ్చేస్తాయి. ఓకేనా? ఈ కట్ట అనేది మనకు మొత్తం ముప్పై నాలుగు మేకపోతులు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, నాలుగు నెలలు ఐదు నెలలు మేకపోతులు అనేది మనకి మొత్తం ముప్పై నాలుగు మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనకి పద్నాలుగు పద్నాలుగున్నర వెయ్యికి ఆ మధ్యలో అనేది మన కట్ట మీద అనేది రావచ్చు. కొంచెం రేట్ అయితే రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. అన్న నెంబర్ ఏమన్నా చెప్తావా?
నెంబర్ లేదు.
నెంబర్ లేదా? ఓకే పర్లేదు అన్న. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఒక కట్ట అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ బ్రదర్, ఆరు నెలలు అనేది ఏజ్ మేక పోతుల కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం. మనకి నలుపు మేకపోతులనే కాదు, అన్ని మిక్సింగ్ అనే కలర్లు అనేది ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు జరిగి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై కిలోలు అటు ఇటు అనేది మనకి ఇరవై కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై ఐదు కిలోలు వచ్చేది కూడా కొన్ని ఉన్నాయి. యావరేజ్ మీద మనకి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ ఎత్తుకున్నా కూడా ఈ కట్ట ఎంత ఉన్నాయి, ఎన్ని కట్ట ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. సిక్స్ మంత్స్ ఐదు నెలలు పైన ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి ట్వంటీ కేజెస్ ఇరవై కేజెస్ అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇరవై ఉన్నాయి.
ఇరవై ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఇరవై రెండుతో చెప్తాను.
ఇరవై రెండు అయితే కట్ట మీద అయితే.
కట్ట మీద.
ఓకే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకపోతులు పేరు. ఇవి వచ్చేసి మనకి ఆరు నెలలు మేకపోతులు అనేది మనకి ఇరవై ఒక ఇదైతే మాత్రం ఫైవ్ మంత్స్ ఉంటుంది. మిగతా మొత్తం మనకి ఆరు నెలలు అనేది ఉంటాయి. కట్ట మొత్తం మనకి ఇరవై మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఇరవై వేల లోపల మనకి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఆ మధ్యలో అనేది ఈ కట్ట అనేది రావచ్చు. ఇక్కడ medium size four months five months brother, medium size నాలుగు నెలలు ఐదు నెలలు మేకపోతుల కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మీడియం సైజు పోతులు ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలలు ఉన్నాయి, మూడు నెలలు ఉన్నాయి, నాలుగు నెలలు ఉన్నాయి, ఐదు నెలలు ఉన్నాయి. అంటే మనకి ఇది వేరా, మూడు నెలలు అయితే లేవు brother, four months five months పోటీ మేకపోతులు అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం.
ఏమి
బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పదమూడు ఉన్నాయప్ప,
పదమూడు ఉన్నాయా? ఏం చెప్తున్నావు జత?
పదహారున్నరతో చెప్పిన.
పదహారున్నర వెయ్యి చెప్తున్నాం. కానీ కట్ట అనేది మనకి పదమూడు మేకపోతులు మీడియం సైజు నాలుగు నెలలు ఐదు నెలల మేకపోతులు ఉన్నాయి. జత అనేది మనకి పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదహారు పద్దెనిమిది కిలోలు, పదహారు పద్దెనిమిది కూడా రాకపోవచ్చు నాకు తెలిసి. పదహారు కిలోలు అదే పదహారు పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. జత అనేది మనకి పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా. ఇక్కడైతే మనకి ఒక నాలుగు కట్టలు ఏమి ఉన్నట్టున్నాయి మేకపోతుల కట్టలు. ఈ నాలుగు కట్టలకు అడిగి మనం రేట్లు ఏందని తెలుసుకుని తర్వాత వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే నిన్న కూడా గూడూరు మార్కెట్లో మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది, ముప్పై నిమిషాలు దగ్గర దగ్గరగా ముప్పై నిమిషాలు అనేది వీడియో తీసిన. కానీ అంత లెంత్ వీడియోలు తీస్తే వీడియోలు చూస్తారో లేదో తెలీదు. అందుకని షార్ట్ కట్లో ఇంక నుంచి మనకి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల లోపల అనేది వీడియో తీస్తాం.
ఇక్కడ ఒక రెండు మూడు బ్యాచ్లు మేకపోతుల కట్టలు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి నాకు తెలిసినంతవరకు ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో కదా, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు మేకపోతు పిల్లలు మేకపోతులు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో కదా, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ మీడియం పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజ్ మేకపోతు పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా రేట్ అయితే తెలుసుకుందాం. ఈ బ్యాచ్ అయితే చూద్దాం ఒకసారి. ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఒకటి, అక్కడ మూడు కట్టలు ఉన్నాయి. అన్న ఏమన్నా ఈరోజు మేకపోతులు లేనట్టుంది బేరమా? ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
పదహారు వేలు చెప్తున్నా.
జత పదహారు వేలు చెప్తున్నాం. ఓకే ఓకే నీ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై మేకపోతులు వేరు. ఇవన్నీ చేసి మనకి ఇరవై మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. ఐదు నెలలు ఆరు నెలలు, ఐదు నెలలు ఆరు నెలలు అనేది మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా బేరం చేసుకుంటే మనకి పదిహేను పదిహేనున్నర వెయ్యి ఆ మధ్యలో అనేది రావచ్చు ఈ కట్ట. ఇంకెక్కడ వచ్చేసి మీడియం సైజు, ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజు మేకపోతులు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు చూద్దాం. ఇవి కూడా లైవ్ వెయిట్ అనేది పద్నాలుగు పదిహేను కిలోలు బేర, పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు అన్న? మనయేనా మనయేనా ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇది పదిహేడు వేలు ఉంది.
పదిహేడు పిల్లల. ఏం చెప్తున్నా జత?
అది పద్నాలుగున్నరకు చెబుతాను.
పద్నాలుగున్నర వెయ్యి చెప్తున్నావు. బేరం చేసుకుంటే పదమూడు పదమూడున్నరకి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తా.
ఓకే, నీ కట్ట అనేది మనకి ఏం లేదన్న వీడియోలే. ఈ కట్ట అనేది మనకి పదమూడు మేకపోతులు బేర, పదమూడు మేకపోతుల కట్ట అనేది ఉన్నాయి. ఇవి జత అనేది మనకి పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి పదమూడు పదమూడున్నర వెయ్యికి అనేది రావచ్చు. పర్లేదు, మన గూడూరు మార్కెట్ లేకంటే ఇక్కడ మేకపోతులు అనేది మనకి చాలా వరకు రేట్లు, మేకపోతులు కానీ మేకలు కానీ కొంచెం రీజనబుల్ రేట్లే అనిపిస్తున్నాయి. నిన్న వారం మార్కెట్లోకి ఈ ఇక్కడ మార్కెట్లోకి చూస్తే డిఫరెంట్ అయితే కొంచెం లాంగ్ అవుతుందనే కానీ ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకైతే మనకి మేకపోతులు కొనుక్కోవాలన్నా మేకలు కొనాలన్నా కూడా మన అనంతపూర్ మార్కెట్లో పర్లేదు, రేట్లు అయితే రీజనబుల్ రేట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇంకో బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఓకేనా, ఈ కట్ట అనేది మనం మనకి వచ్చేసి మనకి కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత వచ్చేసి మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా ఈ మార్కెట్లో దొరుకుతున్నాయి. వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా కనిపించాయి. ఆ పిల్లలు కూడా ఒకసారి చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయి నా కట్ట? పది ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటా? పదమూడు వేలు చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి పది మేకపోతులు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పది మేకపోతులు అనేది ఉన్నాయి. మూడు నెలలు నాలుగు నెలలు, మూడు నెలలు నాలుగు నెలల పోతులు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదమూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఏదైనా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఈ మార్కెట్లో మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఉన్నాయి. వెయ్యి పదిహేను వందల మేకపోతు పిల్లలు అనేది చిన్న పిల్లలు అనేది ఉన్నాయి. ఒకసారి ఈ పిల్లలు అయితే చూద్దాం. చిన్న పాల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మేకలు కాదు, పొట్టేలు పిల్లలు. ఇవి పొట్టేలు పిల్లలు.
పాల పిల్లలు అన్నీ, ఇవన్నీ మనకి పాల పిల్లలు అన్నీ రెండున్నర నెల మూడు నెలల పిల్లలు అనేది పాల పిల్లలే. నేను అవి చూసి మేకలు అనుకున్నా, పొట్టేళ్ళు అవి. ఓకే, టీన్స్ మేక అనేది ఒకటి ఉంది. ఆ మేక రేటు ఇక్కడ ఏంటనేది చూద్దాం. ఓకేనా, ఇక్కడ లాస్ట్ ఇంక ఫైనల్గా మనం ఈ టీన్స్ రెండు పిల్లల మేక అనేది ఉంది. ఈ మేక ఏం చెప్తున్నారు రేట్ అడిగి ఆపేస్తా వీడియో. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. మేకలు మేకపోతులు అయితే మనకి గూడూరు మార్కెట్లో కానీ మైదుకూరు మార్కెట్లో కంటే అనంతపూర్ మార్కెట్లో మాత్రం కొద్దిగా రీజనబుల్ రేట్లే అనిపిస్తున్నాయి. మేక పోతులు కానీ మేకలు కానీ కొంచెం మంచి రేటుకే రావచ్చు అనుకుంటున్నా. అయితే మనకి ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి మంచిగానే ఉంటుంది. గూడూరు సైడ్ వాళ్ళు వచ్చి కొని తీసుకెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ అనేది పడుతుంది. ఓకే, ఈ మేక వీడియో తీసి అదే ఈ టీన్స్ మేక ఏం చెప్తున్నారు చేసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఏం చెప్పను నా టీన్స్ ఈ మేక
రెండు పిల్లలు మేక పద్నాలుగున్నర చెప్పిన.
రెండు పిల్లల మేక అని చెప్పను పద్నాలుగున్నర వెయ్యి.
పద్నాలుగున్నర.
ఓకేనా, ఈ టీన్స్ మనకి రెండు పిల్లలు అనేది ఉన్నాయి. రెండు పిల్లలు ఆ మేక కలిపి మనకి పద్నాలుగున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి పన్నెండున్నర పదమూడు వేలు ఆ మధ్యలో అనేది మనకి రావచ్చు. టీన్స్ మేకలు కూడా అనంతపూర్లో కొద్దిగా రీజనబుల్ రేటే అనిపిస్తున్నాయి. అదే మనకి గూడూరు మార్కెట్లో అయితే దాన్ని పద్దెనిమిది వేలు ఇరవై వేలు కూడా చెప్పేవాళ్ళు. ఓకేనా, ఇంకా మనకి ఈ వారం గూడూరు మార్కెట్ సారీ అనంతపూర్ మార్కెట్లో అయితే మేకలు మేకపోతులు అనేది రీజనబుల్ రేట్లే ఉన్నాయి. కొనేవాళ్ళు మాత్రం మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు ఈ మార్కెట్లోకి వస్తే మనకి రేట్లు అనేది కొద్దిగా అనుకూలంగానే ఉన్నాయి. మన గూడూరు మార్కెట్ అనంత మైదుకూరు మార్కెట్ల కంటే అనంతపూర్ మార్కెట్లో మనకి మేకపోతులు మేకలు అనేది కొంచెం రీజనబుల్ రేటుకి అనిపిస్తున్నాయి. ఓకేనా, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.